Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు వచ్చేసి ఉప్పు దీపము థర్డ్ వీక్ అనమాట. నేనేమంటే టూ టైమ్స్ పెట్టాను ఉప్పు దీపము. అది ఏమంటే తర్వాత శ్రావణ మాసం వచ్చింది. మనకి ఆల్రెడీ పూజలు ఉంటాయి కదా శ్రావణ మాసంలో, అమ్మవారిని ఒక్కొక్క వారం ఒక్కొక్క రకంగా అలంకరించుకొని మనం బాగా పూజలు చేసుకుంటాము. తర్వాత ఇప్పుడు ఉప్పు దీపం పెట్టాలంటే అప్పుడు కొంచెము ఎట్లయినా లేట్ అనిపిస్తుంది మనకి కూడా, టైము ఎక్కువ తీసుకుంటుంది కదా శ్రావణ మాసంలో. ఎందుకంటే ఒక్కొక్క వారం ఒక్కొక్క రకాల పిండి వంటలు, అమ్మవారికి నైవేద్యాలు అన్నీ చేసి పెట్టాలంటే కూడా ఇది కూడా కొంచెం లేటే కదా. పైగా మాకేంటంటే దేవుడి గుట్లో కూడా పెద్దగా పట్టవన్నమాట. కలశం పెట్టుకుంటాం కాబట్టి ఆల్రెడీ కలశమే సరిపోతుంది. తర్వాత మళ్ళీ ఉప్పు దీపం పెట్టాలి అంటే కొంచెం కష్టంగానే ఉంటుందని చెప్పి సరే ఇప్పుడు ఈ శ్రావణ మాసంలో ఓన్లీ కలశం పెట్టుకొని ఇట్లా పూజ చేసుకున్నాము. శ్రావణ మాసం అయిపోయిన తర్వాత ఫ్రీగా ఉప్పు దీపం అనేది ఒక ఫ్రైడే నుంచి మళ్ళీ స్టార్ట్ చేద్దామని చెప్పి అయితే ఈ ఉప్పు దీపంని మళ్ళీ స్టార్ట్ చేశాను. అప్పుడు టూ వీక్స్ చేశాను. తర్వాత ఇంకా శ్రావణ మాసం వచ్చి గ్యాప్ వచ్చింది. ఇంక ఇప్పుడు థర్డ్ వీక్ చేస్తున్నాను. ఇప్పుడేమంటే మొత్తం ప్రమిదల్ని నీట్గా కడిగేసి బాగా అంతా కడిగి పెట్టుకొని పసుపు అంతా పట్టించుకొని ప్రమిదలకి ఒక ప్రమిదలో పెద్ద ప్రమిదలో ఉప్పు వేసి బాగా అట్లా ఒక ఐదు గుప్పిళ్ళు కానీ అట్లా ఉప్పు వేసి తర్వాత ఒక ప్రమిద పెట్టుకొని ఆ ప్రమిదలో మళ్ళీ ఇంకొక ప్రమిద పెట్టుకొని దాంట్లో నూనె వేసి ఒత్తి వేసి మనము వెలిగించుకోవాలన్నమాట. తర్వాత ఇంకా ఈ ఉప్పు దీపంని మనము ఎలా కావాలంటే అలా అలంకరించుకోవచ్చు. పూలతో, మామూలుగా చామంతులతో, రోజాలతో అట్లా అలంకరించుకొని తర్వాత ఏంటంటే కొంచెము కుంకుమ కుంకుమ పసుపు అట్లే అక్షింతలు వేసి మనము దీపం వెలిగించిన తర్వాత ముక్కోవాలన్నమాట. నేనైతే ఉప్పు దీపము మార్నింగే పెట్టుకుంటానండి. ఎందుకంటే ఈవినింగ్ మళ్ళీ స్నానం చేయాలి, మళ్ళీ మార్నింగ్ చేసింటాము పూజ, మళ్ళీ ఈవినింగ్ వరకు ఎందుకు వెయిట్ చేయడం అనేసి నేనైతే మార్నింగే పెట్టేసుకుంటున్నాను. ఈవినింగ్ కూడా చేసేవాళ్ళు ఈవినింగ్ కూడా చేసేసుకోవచ్చు అనమాట, మార్నింగ్ కుదరని వాళ్ళు. సరే ఇంకా ఈరోజు దీపం వెలిగించుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా ఇంట్లో ఏం పళ్ళు లేవన్నమాట. ఇంకా అందుకని అమ్మవారికి ఏదో ఒక నైవేద్యం అయితే చేసి పెడదాము అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇట్లా దీపం వెలిగించుకున్నాను. ఫస్ట్ మామూలుగా ఇంట్లో దేవుడి గుట్లో చేస్తాం కదా ప్ర దీపాలకి, ఆ దీపం వెలిగించిన తర్వాత మనము తర్వాత నిదానంగా అంత ప్రమిదల్ని నీట్గా చేసేసుకొని ఉప్పు దీపం అనేది మళ్ళీ పెట్టుకోవచ్చు. తర్వాత ఇంకా ఇక్కడ అంతా ఉప్పు దీపము అంతా వెలిగించుకొని దండం పెట్టేసుకొని ఇప్పుడైతే ఇంకా నైవేద్యం చేద్దామని చెప్పేసి అయితే వెళ్తున్నాను.
ఏదో కోరికలని కాదు కానీ కోరికలు చాలామందికే ఉంటాయి, కానీ అవి నెరవేరేది కొందరికే కదా. నాకైతే ఇట్లా కోరికలు అయితే ఏం పెద్ద లేవండి. ఇట్లా పూజలు చేసుకోవడం అంటే నాకు కొంచెం ఇష్టం అనమాట. అట్లా పూజలు చేసుకొని అట్లా ఏదైనా దీపాలు వెలిగించుకున్నప్పుడు కొంచెం ఎట్లయినా పాజిటివ్నెస్ ఉంటుంది కదా. ఎందుకంటే మనము అదే భక్తి మీదనే ఉంటాం అనమాట. ఇంక ఇప్పుడు ఏం చేయాలి, ప్రసాదాలు ఏం పెట్టాలి, పండ్లు ఏం పెట్టాలి అని చెప్పి అట్లా అయితే నాకు ఇట్లా కొంచెము ఇంట్రెస్ట్ అనమాట ఇట్లా పూజలు చేసుకోవడము. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఏడు శనివారాల వ్రతం కూడా చేసుకోవాలని, కానీ ఆయన అనుగ్రహం ఉండాలి కదా. కార్తీక మొన్న వచ్చిన కృష్ణాష్టమి రోజు స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ అది చేసుకోలేకపోయాను. ఎందుకో ఆయన అనుమతి ఇంకా నాకు రాలేదేమో అనిపిస్తుంది. అందుకని ఇంకా ఒకవేళ అట్లా వ్రతం మాదిరి కాకపోయినా మనము దీపాలు, పిండి దీపాలైనా వెలిగించుకొని స్వామికి ఏదో ఒక నైవేద్యమైనా పెట్టుకొని చేసుకోవచ్చు కదా. ఫస్ట్ అయితే ఇలా చేద్దాము అని చెప్పి అనుకుంటున్నాను. తర్వాత ఏంటంటే ఇంకా ఈ నైవేద్యంకి కేసరి చేస్తున్నాను. ఫస్ట్ ఒక కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పు వేయించి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక గ్లాసు రవ్వ వేసి రవ్వని కూడా కొంచెం నెయ్యిలో బాగా వేయించుకొని తర్వాత కొన్ని వాటర్ వేసి తర్వాత కొంచెం ఉడికిన తర్వాత మళ్ళీ ఒక గ్లాస్ పాలు వేసి తర్వాత ఏంటంటే మనము వేయించుకున్న జీడిపప్పు కూడా వేసేసి ఇంకా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. చాలా ఈజీ అనమాట. పైగా పాలతో చేసిన నైవేద్యం అంటే అమ్మవారికి లక్ష్మీదేవికి ఇష్టం కదా అని చెప్పి ఇంకా ఇట్లా పెట్టుకున్నాను. తర్వాత ఇంకా బయట తులసమ్మకు కూడా పెట్టుకున్నాను అనమాట. ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thank you.